Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో ఏంటంటే మేము వరలక్ష్మి పూజ చేసుకున్నాం కదండి, ఆ పూజా కార్యక్రమం ఉంటుందన్నమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. పూర్తిగా తీయలేదండి, అంటే 1 అవర్ అలా జరిగిందనమాట, తీయలేదు. మధ్య మధ్యలో భానుబాబు తీశాడు, ఆ బిట్లు మాత్రం యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా అలాగే ఉంటుందన్నమాట. ఆ తల్లి కృపా కటాక్షాలన్నీ మీ పైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? వీడియో అయితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
రావు ఇంకా.
వాటర్ can రావు. వాళ్ళు కూడా అందరూ.
ఫస్ట్ ఇక్కడ నేను ఇంట్లో పూజ అయితే మార్నింగ్ చేసేసుకున్నానండి. తర్వాత ఐవోర్ వచ్చి చేశాడనమాట.
మా పొట్ట కనిపిస్తుంది చూడు. ఇంకోటి ఏమా?
నేనైతే ఫుడ్ అయితే క్యాటరింగ్ ఇచ్చానండి, ప్రసాదాలు మాత్రం చేశాను అనమాట. ఆ ప్రసాదాలు ముందుగా దేవుడికి పక్కన తీసి పెట్టేసి ఇక్కడ కూడా పెట్టుకున్నాను. పులిహోర, గుగ్గిళ్ళు, పాయసం, వడ, అవి తీసి ఇంకేం చేశాను, సుగీలు అంటామండి మేము, అవి కొన్ని ఒక 7 ఐటమ్స్ చేసి నేను పెట్టుకున్నాను. బెల్లం అన్నము, లెమన్ రైస్ ఇవన్నీ చేశాను అనమాట. ఇవి పెట్టుకొని తర్వాత ఫుడ్ మామూలుగా తినడానికి క్యాటరింగ్ అయితే చెప్పేశాను. ఇక్కడైతే స్వామివారు వచ్చేసారండి. ఆల్మోస్ట్ ఆల్ కొన్ని సర్ది పెట్టినాను నేను నాకు తెలిసినంత వరకు. తర్వాత ఆయన వచ్చి కలసం పెట్టి పూజ అయితే స్టార్ట్ చేశాడు. మేము గృహప్రవేశం చేసినప్పటి నుంచి అంటే 3 ఇయర్స్ నుంచి కూడా ఈ ఐవోర్నే మేము పిలుచుకుంటామండి. ఈయన మాకు బాగా కొంచెం మాకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈయన ప్రతి సంవత్సరం మేము పూజ చేయించుకుంటాము, వరలక్ష్మి వ్రతం అనమాట. నార్మల్ ఓం శక్తి పూజ మాత్రం మాకు గురుశక్తులు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చి చేస్తారండి. అది విషయం అయితే. కొంచెం సేపు అయినా వాళ్ళ నార్మల్గా మనం ఆన్లైన్లో కూడా పెట్టి చేసుకోవచ్చండి. కానీ బ్రాహ్మణులు వచ్చి మన ఇంట్లో మంత్రోచ్చారణ చేయడం వల్ల మనకు మంచి జరుగుతుందనే ఫీలింగ్ నాకైతే ఉంటుంది. వాళ్ళకు మనం ఇచ్చే దక్షిణ వల్ల వాళ్ళు తృప్తి చెందితే, మనల్ని మంచిగా ఆశీర్వదిస్తే, బ్రాహ్మణులు సంతోషంగా ఉంటే, సంతోషంగా దీవిస్తే మనకు కూడా మంచి జరుగుతుంది అని నేను గట్టిగా నమ్ముతానండి. అదే విషయం అయితే. ఈయన మా నుంచి ఏమి ఎక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయడు. ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేస్తారు. సో స్వామివారు కూడా మా నుంచి ఇంత కావాలి, అంత కావాలి అని మమ్మల్ని ఎప్పుడూ డిమాండ్ చేయలేదండి. అది ఖచ్చితంగా నేను చెప్పాల్సిన విషయము. ఇది తేండి, అది తేండి అట్లంతా కూడా ఏం చెప్పడండి. నాకైతే నీ శక్తి ఎంత ఉందో అంత తెచ్చుకొని చేసుకోమ్మా అని మాత్రం చెప్తాడు. అది నాకు బాగా నచ్చుతుంది కూడా. అది విషయం అయితే. ఇంకా పూజ కంటిన్యూ అవుతుంది, చూడండి, చాలా బాగుంటుంది.
దీపాది దేవత నత్వ ఘంటాయాం వసతే అంగరంగస్థలం శుద్ధస్ఫాటిక విస్తికై విరచితై మే శుంభై మౌతాయం వజ్రై శశోపానకైః నానారత్న విభూషితై సకల రత్యంత శోభావహం ద్వారశ్చామర రత్నరాజకచితౌ శోభాః మండపం దత్వా శంఖచక్ర ముద్రేణ ప్రదర్శస్య. విఘ్నరాజం వినాయకదమనం శ్రాజ్ఞం మాన్యాన్ మహాకలం మహాబలం హేరంభాయనం లంబజటం మదోత్కటం మహావీరాయణం మంత్రిణం మంగళస్వరూపాయణం ప్రమదాయనం ప్రథమాయనం ప్రథమాయనం విఘ్నకర్తనం విఘ్నహంత్రణం విశ్వనేత్రణం విరాట్పతిం శ్రీపతనం వాక్పతనం శృంగారణం బలశుంసుం నేత్రకృతనం చామీకం సంన్యాసం సర్వకృతం లలితం సరస్వతి ప్రదానం కుంజరాశ్రబంధనం ఆశ్రితవత్సలం శ్రీగణం శాశ్వతం భవాయనం బ్రహ్మచారిణిం బ్రహ్మరూపిణిం బ్రహ్మ విద్యాం జాస్మి క్షకినసేవితానం గంగాసుతరం గణాధీశాయనం గంభీరతమనసం జ్యోతిష్యనం భక్తినం భావగమ్యానం మంగళప్రదనుకాంతిమతిం ధృతిమతిం కామినం దివ్యాంగానం విఘాతగాన స్వగ్రసం విశ్వరక్షాకృతన కళ్యాణ సర్వేశ్వర ప్రదానం అక్రాంత చింతత్ప్రవేణం శ్రీ విఘ్నేశ్వరమాగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాపాగ్రయామి సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరే అక్షతై నిధాయ దీపాలకు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ధూపదీపాంతరే అక్షతై నిధాయ తదనంతరే గణపత్యంతర్గత విశ్వంభరదేవతాభ్యో నమః.
మెల్లిగా రాయి పగిలిపోతుంది.
ఈ మధ్య బాగా శిథిలాలు పెరుగుతుంది. శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. తదానంతరే ఆనంద అంతర్గత విశ్వంభర దేవతాభ్యో నమః. పూజాంతరే ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. సుప్రీత సుప్రసన్న మమ సర్వదా రక్షాం ధారయామి. రక్షా మహాగణపతి దేవతాభ్యో నమః. మనోరథ ఫలప్రసాద సిద్ధిరస్తు. కలశం పైన కొద్ది కొద్దిగా అక్షంతలు వేస్తారండి. ఓం భుః వర్ణం భువః వర్ణం మావైమి. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీ హిరణ్యగర్భాయ నమః. శచీపురంద్రాభ్యో నమః. అరుంధతి వశిష్టాభ్యో నమః. సీతారామభ్యో నమః. గ్రామదేవతాభ్యం పూర్ణం. తదానంతరే మహాలక్ష్మీదేవతాభ్యో నమః. అదంగ పూజాఖ్యం చ కారయిష్యే. ఏం కావాలా?
కర్పూరం.
ఇప్పుడు అది పెట్టు, ఇప్పుడు నీకు అవసరమా?
ఆరిపోయింది కదా, పెడతామని.
పర్లేదు, ఎక్కువ పొగ అయితే కష్టం.
ఏం రాదు.
నీ సెగ కంటే నాకు ఇక్కడ పొగ ఎక్కువ రాదు.
సరే.
నాన్న లేసి నమః. పురం పూజయామి. కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. పదమాత్రే నమః. స్తనం పూజయామి. లలితాయ నమః. భుజధ్వజం పూజయామి. కంబుకంఠే నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః. ఓష్టం పూజయామి. ఓం సునాసికాయ నమః. నాసికం పూజయామి. సునేత్రీ నమః. నేత్రం పూజయామి. పూజాఖ్యం చ కారిష్యే. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వోచితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభత్యై నమః. ఓం శరభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్తై నమః. కొట్టు, గలా సీడే ఉంది. స్పీడ్ బ్రేకర్ ఎక్కువ అయిపోతుంది.
స్పీడ్ బ్రేకర్ కాదు.
అదే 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 వదిలే.
లేదు, లేదు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం వ్రతం తా సత్యం తత్తేన ప్రశంసామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మాధ్యాహ్నిక నివేదనార్థే తాత్కాలిక నారికేల పూతి ఫలతాంబూలపుష్పం పుష్పదక్షిణాం సమర్పయామి. సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. తదనంతరే సాక్షాత్ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
అర్చత ప్రాచత ప్రమేయ ఏతే భూమిపారక తేషామావిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఆడ ముద్ర పెట్టేసి అందరూ హారతి ఇవ్వండి. లేదు. అర్చత ప్రాచత ప్రమేయాయతే భూమిపారక తేషామావిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అర్చత ప్రాచత ప్రమేయాయతే భూమిపారక తేషామావిరోధేన బ్రహ్మకర్మ సమారభే. లేండి.
నువ్వు రామా?
రండి మీరిద్దరు.
ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోప్సునాపం ప్రతిష్ఠితం వేద తత్రేవ ప్రతిష్ఠతే. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం ఇంద్రస్వం విష్ణుస్వం రుద్రస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః
త్వం తదా పాపో జ్యోతిర్షమృతం భర్మభోర్భోశ్వరం రాజాదిరాజాయ ప్రశస్తస్తాయనేనం వయం వైశ్రవణాయ కుర్మహే. శమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైష్ణో దదాతు. ये च విద్మహే విష్ణుపత్నీ చ తన్నో లక్ష్మి ప్రచోదయాత్. యాని కానాచి పాపాని జన్మాని కృతాని చ తాని తాని
శశి కౌంతేయ తత్పురుష్వ మదర్పణం. మధ్యే మంత్రతంత్ర నియమలోప ప్రాయశ్చితార్థం నామత్రయ జపం కరిష్యే. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతాయ నమః, అనంతాయ.